రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామానికి మహిమ ఘనత ప్రభావం కలుగునుగాక. మరి ఈ కల్వరి మినిస్ట్రీస్ అద్భుతమైన ఈ పరిచర్యను జరిగిస్తూ ఈ ప్రాంతపు ప్రజలకు, తెలుగు రెండు రెండు రాష్ట్రాల ప్రజలకు, అలాగే ప్రపంచవ్యాప్తంగా నేను అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉంటున్న దైవజనులు ప్రవీణ్ గారికి, షారునమ్మ గారికి నా ప్రత్యేకమైన వందనాలండి. కూడి వచ్చిన దైవజనులందరికీ నా ప్రత్యేకమైన వందనాలు. ఈ రోజున ఈ సేవకుల సదస్సులో దైవజనులతో కలిసి ఇలా పాలు పొందడం అనేది నేను చాలా అదృష్టంగా, చాలా సంతోషంగా కూడా ఫీల్ అవుతూ ఉన్నాను. ఎందుకంటే చాలామంది దైవజనుల కొరకు చాలా అద్భుతమైన విషయాలు చెప్పారు ఇప్పటిదాకా. వారి పూర్వ అనుభవాలు, వారితో ఆ నడిచిన జర్నీ గురించి చాలా అనుభవాలు చెప్పారు. అయితే నేను వారితో నడిచిన జర్నీ అనుభవాలు చెప్పడానికి నేను చాలా తక్కువ సమయం వారిని కలిసి, కొద్ది నెలల నుంచి మాత్రమే నేను వారితో జర్నీ చేస్తూ ఉన్నాను. ఒకవేళ ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ మైక్ ఇస్తే చాలా విషయాలు వారి గురించి చెప్పగలరు. అట్టి గొప్ప ధన్యత, అభిషేకం, నడిపింపు వారికి ఉంది, కాదంటలేదు. అయితే నేనేం చెప్తానంటే, ఈ రోజున ఈ స్థలానికి వచ్చిన మనం అందరం కూడా ఈ దైవజనుల సదస్సులో దేవుడు అభిషేకించి దేవుడు బలంగా వాడుకుంటున్న దైవజనులతో కలిసి సహవాసంగా ఉండడమే మన గొప్ప అదృష్టం, దేవుడు మనకిచ్చిన గొప్ప భాగ్యం అని నేను చెప్పగలను. ఎందుకు అంటే నేను ముందే చెప్పాను, చాలా తక్కువ సమయం వారితో నేను కాంటాక్ట్ అయ్యి ఈ తక్కువ సమయంలో నేను గ్రహించింది ఏంటంటే, ఒక సేవకుడు ఎలా ఉండాలి. ఒక సేవకుడు ఎలా ఉండాలంటే చాలామంది చాలా రకరకాల తీరు పెట్టుకుంటారు. ఎలాంటి తీరు పెట్టుకుంటారంటే, ఒకవేళ ఎంటెక్ చేయాలో, బీటెక్ చేయాలో, బీఈడి చేయాలో, ఎండివి చేయాలో, పిహెచ్డి చేయాలో, బాగా చదువరి ఉండాలని కొంతమంది, అద్భు అద్భుతమైన డ్రెస్అప్ చేసుకుని చాలా నీట్గా కనబడాలి కొంతమంది, మందిరం చాలా అద్భుతంగా ఉండాలని కొంతమంది, లేకపోతే వాక్చాతుర్యం కలిగి ఉండాలని కొంతమంది, ఉజ్జీవ ప్రసంగాలు చేయాలని కొంతమంది, ఇలా రకరకాల తీరు పెట్టుకుంటారు. అయితే దైవజనులతో నేను కలిసిన తర్వాత రెండు విషయాలు నేను ప్రత్యేకంగా నిజంగా నేర్చుకున్నాను, మనసారా చెప్తున్నాను. అదేంటో తెలుసా? వారిలో ఉన్న తగ్గింపు స్వభావం. నేను ముందు చెప్పిన పిహెచ్డీలు, డ్రెస్అప్లు, ఈ మేకప్లు లేకపోయినా పర్లేదు, కానీ ఒక దైవజనుడికి తగ్గింపు స్వభావం ఉంటే గనక ఇదిగో ఆ పరిచర్ని దేవుడు ఇలా చేస్తారు. అది మేము చాలా దగ్గరగా ఈ కొద్ది నెలల్లోనే నేను గ్రహించడానికి పరిశుద్ధాత్మ దేవుడు నాకు సహాయం చేస్తాడు. రెండోది, ఒక దైవజనుడికి ఉండవలసిన కన్నీటి అనుభవం.
గట్టిగా మూడు మీటింగుల్లో నేను పాలు పొందానేమో వారితో కలిసి. నేను ఈ మూడు మీటింగుల్లో కూడా వారి కళ్ళ వెంట కన్నీళ్లు రాని క్షణం నేను చూడలేదు ఇప్పటిదాకా. అక్కడ కూర్చుని ఉన్నా కూడా కన్నీళ్లు కారుస్తూనే ఉంటారు. అంటే ఒక దైవజనుడికి కావలసిన అద్భుతమైన స్వభావాలు ఒకటి తగ్గింపు, రెండోది కన్నీటి అనుభవం. నిజంగా నేను అంటాను, ఈ కాలపు యిర్మీయా ప్రవక్త అని చెప్పొచ్చేమో. ఆనాడు బబులోను ప్రజలు, ఆనాడు ఇశ్రాయేలు ప్రజల కొరకు బబులోను శిక్ష నుంచి తప్పించడానికి కన్ యిర్మీయా ఎలా కన్నీటి ప్రవక్తగా ఉన్నారో, ఈనాటి ప్రజలను శాపం నుంచి పాపం నుంచి తప్పించి పరలోక రాజ్యానికి చేర్చడానికి దేవునికి మనిషికి మధ్యలో ఒక కన్నీటి ప్రవక్తగా కూడా ఈ కాలంలో వారు గొప్ప మరి పరిచర్యలో సాగుతూ ఉన్నారు. అలాంటి దైవజనుడితో సహవాసం కలిగి ఉండడం మనందరికీ కూడా ఎంతో గొప్ప భాగ్యం. మండుచున్న ఒక అద్భుతమైన ఆ మంట దగ్గరికి మనం కూడా వెళ్తే ఖచ్చితంగా మనం కూడా ఏదో రోజున మండుతాం, అందులో అనుమానమే లేదు. కాబట్టి ఇట్టి అనుభవాలు మాకు ఇస్తూ చక్కగా మమ్మల్ని సేవలో ప్రేరేపిస్తూ నడిపిస్తున్న దైవజనులకు దైవజనురాలకి హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తూ ఈ మాటలు మిగుస్తూ ఉన్నాం. దేవుడు మనల్ని అందరిని దీవించునుగాక, ఈ పరిచర్యను ఆశీర్వదించునుగాక. ఆమేన్.
ఆ దేవుని మహింపరిచినందుకు ఈ సమయంలో మన మధ్యలో భీమవరం నుండి వచ్చినటువంటి రెవరెండ్ స్టాన్లీ థామస్ గారు, సో వారు ఆ, క్లుప్తంగా శుభములు చెప్పవలసిందిగా వారిని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నారు.